CH9TV news కి స్వాగతం. చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో కీలక ఘట్టం. న్యాయస్థానం తాజాగా తీర్పు వెలువరించింది. A1 నుంచి A5 వరకు ఉన్న ముద్దాయిలపై హత్యాయత్నం నేరం రుజువు అయ్యిందని కోర్టు వెల్లడించింది. వారిని అక్టోబర్ 27 వరకు జ్యుడిషియల్ కస్టడీకి పంపించాలని తీర్పు ఇచ్చింది. అయితే ఈ కేసులో A6 నుంచి A23 వరకు ఉన్న ముద్దాయిలపై న్యాయస్థానం కేసును కొట్టివేసింది. వారికి సంబంధించిన బెయిల్ బాండ్ 6 నెలల అమల్లో ఉండాలని కోర్టు ఆదేశించింది. చిత్తూరులో సంచలనం రేపిన ఈ హత్య కేసులో ఈ తీర్పు మరో మలుపు తిప్పింది. ప్రజలు, రాజకీయ వర్గాలు చర్చలు చెలరేగుతున్నాయి. ఈ కేసులో A1 నుండి A5 1 Chintu Chandrasekhar, Venkatachalapathi, 3 Jayaprakash Reddy, Manjunath, Venkatesh వరకు ఉన్న ముద్దాయిలపై హత్యాయత్నం నేరం రుజువైందని కోర్టు పేర్కొంది. వారికి అక్టోబర్ 27 వరకు న్యాయస్థాన జ్యుడిషియల్ కస్టడీ విధించబడింది. 14 ఏళ్లు జైలు శిక్ష లేదా జీవిత ఖైదు విధించే అవకాశం ఉంది. మరిన్ని కొన్ని క్షణాల్లో తీర్పు వస్తుంది. అలాగే A6 నుండి A23 వరకు ఉన్న ముద్దాయిలపై న్యాయస్థానం కేసును కొట్టివేసింది. వారికి సంబంధించిన బెయిల్ బాండ్ 6 నెలల పాటు అమల్లో ఉండాలని కోర్టు ఆదేశించింది.